అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తొలి ఏకాదశి అంటే ఏమిటి, దాని యొక్క విశిష్టత, అలాగే ఆ రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. మన పూర్వులు నియమించిన కొన్ని పర్వదినాలలో ఏకాదశి ఒకటి. మొత్తం 24 ఏకాదశి తిథుల్లో తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, భీష్మ ఏకాదశి వంటి వాటికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆషాఢమాస ఏకాదశి తొలి ఏకాదశిగా, ఆషాఢశుద్ధ ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ నెల 17న ఈ తొలి ఏకాదశి పండగ జరుపుకోనున్నారు. దీనినే శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరాబ్ది యందు శయనిస్తాడు. అందుకే దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. నిజానికి ఒక రకంగా పరిశీలిస్తే ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతంగా చెప్పుకోవచ్చు. అయితే మనకు ప్రత్యక్ష దైవమైన సూర్యుడు దక్షిణం వైపుకు మరలినట్లు ఈ రోజు నుంచి దక్షిణాయన ప్రారంభాన్ని సూచిస్తుంది. అంతేగాక చాతుర్మాస్య వ్రతం కూడా ప్రారంభమవుతుంది. ఇదే రోజున గోపద్మ వ్రతమును ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఈరోజు మొదలుకొని కార్తీక మాస శుక్లపక్ష ద్వాదశి వరకు, అంటే క్షీరాబ్ది ద్వాదశి వరకు ఆచరించవలెనని మన పురాణాలు చెబుతున్నాయి. అసలు మన పంచాంగం ప్రకారం నెలకు 2 చొప్పున 24 ఏకాదశులు వస్తాయి. చాంద్రమానం ప్రకారం 3 సంవత్సరాలకు ఒకసారి అధిక మాసం వస్తుంది. అలాంటప్పుడు 26 ఏకాదశులు వస్తాయి. అన్నిటిలోకి ముఖ్యంగా తొలి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి ఎక్కువగా జరుపుకుంటాము. అసలు ఏకాదశి అంటే 11 అని అర్థము. అయితే ఈ ఏకాదశి విశిష్టతను గురించి పద్మపురాణంలో ఇలా చెప్పారు. త్రిమూర్తులలో శ్రీహరితో ముడిపడిన ఈ ఏకాదశి మహత్యం గురించి అనేక కథలు కూడా మన పురాణాలలో ఉన్నాయి. అష్టకష్టాలతో తల మునుకలవుతున్న మానవజాతిని ఉద్ధరించడానికి సాక్షాత్ శ్రీహరే ఈ ఏకాదశిని ఏర్పాటు చేశాడని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు సమస్త వ్యధల నుంచి విముక్తి పొందగలరని, మరణాంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని పద్మపురాణం చెబుతుంది. మహాసాధ్వి అయిన సతీ సక్కుబాయి ఏకాదశి నాడే మోక్ష ప్రాప్తి పొందిందని సంతు లీలామృత పురాణంలో చెప్పబడింది. అందువలనే ఈరోజు పండరీపురంలో వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. ఇప్పుడు ఏకాదశి కథ గురించి తెలుసుకుందాం. తాళజంగుడు అనే రాక్షసుని కుమారుడగు మురాసురునితో యుద్ధం చేసి అలసిపోయిన విష్ణువు తన సంకల్పం వలన తన శరీరం నుంచి ఒక కన్యకను జనింపకేస్తాడు. ఆమెనే ఏకాదశి అని పిలుస్తారు. ఆమె విష్ణుమూర్తిని 3 వరాలు కోరుతుంది. 1. సదా మీకు ప్రియముగా ఉండాలి. 2. అన్ని తిథులలో కంటే ప్రముఖంగా ఉండి అందరిచే పూజలందుకోవాలి. 3. నా తిథియందు భక్తితో పూజించి ఉపవాసం చేసిన వారికి మోక్షము లభించాలి అని కోరినట్లు పురాణ కథలు చెబుతున్నాయి.
అసలు ekadashi నాడు ఏం చేయాలి? ekadashi నాడు ఉపవాసం ఉండి ఆ రాత్రంతా జాగరణ చేయాలి. రాత్రి వేళ విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. మరునాడు ద్వాదశి రోజున దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. tholi ekadasi నాడు ఆవులను పూజించాలి. tholi ekadasi విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది కనుక ఈరోజు ఈ దీక్షను ఆచరిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం తప్పక లభిస్తుంది. tholi ekadasi నాడు పేలాల పిండిని ఎందుకు తినాలి? tholi ekadasi నాడు పేలాల పిండిని తప్పక తినాలని అంటారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చిన పూర్వీకులను ఈరోజు గుర్తు చేసుకోవడం మన బాధ్యత. అలాగే ఆరోగ్యపరంగా బయట ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీరం అనేక మార్పులకు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలం ఇది. కావున శరీరానికి ఈ పిండి వేడిని కలుగజేయడమే కాక వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. వర్షాకాలంలో వ్యాధి బారిన పడకుండా కాపాడుతుంది. అందువలనే ఈ రోజున దేవాలయాల్లోనూ ఇళ్లల్లోనూ పేలాల పిండిని ప్రసాదంగా పంచుతారు. tholi ekadasi రోజు ఒక రాజు ekadashi వ్రతం చేసి ఏ విధంగా ఫలితం పొందాడో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం సూర్యవంశంలో మందాత అనే ఒక ప్రఖ్యాత రాజు ఉండేవాడు. అతడు ధర్మం తప్పడు, సత్యసంధుడు. అతని రాజ్యంలో ఒకసారి తీవ్ర కరువు వచ్చింది. దానితో వర్షం వచ్చి కరువు తీరి ప్రజలు సుఖంగా ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. విష్ణుమూర్తి యోగనిద్రలోకి వెళతాడని పెద్దలు చెప్పగానే నిజంగానే దేవుడు నిద్రపోతాడా అని ఒక సందేహం కలుగుతుంది. విష్ణువు అంటే సర్వవ్యాపి అని అర్థం. అంటే విష్ణువు అనే పదానికి అంతర్లీనంగా సూర్యుడు అనే అర్థం అన్నమాట. ఇప్పటి వరకు ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిక్కుకు వాళ్తాడు. అంటే ఈ రోజు మొదలుగా దక్షిణ దిక్కుగా ప్రయాణిస్తాడు. దానినే సాధారణ పరిభాషలో నిద్రపోవడం అని అభివర్ణించారు. సాక్షాత్తు భగవంతుడే నిద్రిస్తుంటే ఈ పూజలు ఎవరికి చేయాలి అని అనుకోవచ్చు. ఈ నెలలోనే ప్రకృతిలో, పర్యావరణంలో మార్పులు వస్తాయి. తద్వారా మన శరీరానికి జడత్వం వచ్చి అనేక రోగాలు చుట్టుముడతాయి. ఉపవాసం వల్ల జీర్ణకోశం పరిశుద్ధమై దేహం నూతనోత్తేజాన్ని సంతరించుకుంటుంది. ఇంద్రియ నిగ్రహాన్ని కలిగిస్తుంది. అంతేకాక కష్ట పరిస్థితుల్లోనూ భయంకరమైన రోగాలు వచ్చినప్పుడు విపరీతమైన పరిస్థితులను ఎదుర్కోవడం కోసమే ఈ కఠిన ఉపవాసాలు, ఆచారాలు ఏర్పడ్డాయి. ఇందువలన కామక్రోధాదులను విసర్జించగలుగుతారు. ఆహారం విషయంలో కొన్ని నిషేధాలు పాటిస్తారు. అలా ekadashi నాడు ఉపవాసం నియమం లోకంలో స్థిరపడింది. ఈ విధంగా తొలి ఏకాదశి ప్రాముఖ్యం చెందింది. ఈ వీడియో ద్వారా తొలి ఏకాదశి అంటే ఏమిటి, దాని యొక్క ప్రాముఖ్యత మీ అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Dharma Rashi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.